హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. ఎలా ఉన్నారు అందరూ? చూడండి, ఇది మా పెద్ద తోటలో లక్ష్మణ ఫలం చెట్టు అని వేశానండి దీన్ని. ఇది లక్ష్మణ ఫలమా లేకపోతే థాయ్ సీతాఫలమా నాకైతే అర్థం కావట్లేదండి. ఆకులైతే సీతాఫలం ఆకుల్లా లేవు, కొంచెం రామాఫలం లక్ష్మణ ఫలం లానే ఉన్నాయన్నమాట. కాయ చూస్తే నాకు అర్థం కాలేదండి. మీకు ఎవరికన్నా కరెక్ట్గా తెలిస్తే కనుక ఇదేం చెట్టో చెప్పండి. నేనైతే లక్ష్మణ ఫలం అనే అనుకుంటున్నాను. అన్నీ రెండు రెండు చెట్లు, ఒకటి పెద్ద తోటలో ఒకటి చిన్న తోటలో అట్లా వేసానండి. రెడ్ జామ కానీ, రెడ్ సీతాఫలం కానీ, రెడ్ ఈ లక్ష్మణ ఫలం కానీ, రామాఫలం ఇవన్నీ వేసాను అనమాట. అయితే ఇది ఈ అక్కడ కాపు రాలేదు కానీ చిన్న తోటలో కాపు రాలేదండి. ఇక్కడ మటుకి బాగా కాపు వచ్చిందనమాట. చూడండి ఎంత పెద్ద పెద్ద కాయలు వచ్చినాయి అంటే, మీకు చూడడానికి ఇట్లా అనిపిస్తుంది కానీ చాలా పెద్ద కాయలండి. దగ్గర దగ్గర ఒక పాతిక కాయల దాకా కాసిందండి. చెట్టు అంతా కిందకి ఇలా అల్లుకుందనమాట. పాపం దీనికి వర్షం నీళ్లు తప్ప ఒక ఎప్పుడో సమ్మర్కి ముందు కొంచెం ఎరువేశాను అంతే. బట్ చాలా బాగా వచ్చిందండి కాపు. మీకు కనుక ఇది ఏంటో కరెక్ట్గా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకా ఏంటంటే మీకు ఇది లక్ష్మణ ఫలం అయితే మటుకు చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, క్యాన్సర్కి చాలా బెస్ట్ మెడిసిన్ అని అంటారు కదా. దీన్ని ఆకులు కషాయం లాగా చేసుకుని తాగినా కూడా చాలా బెస్ట్ అని చెప్తూ ఉంటారు కదా. సో అందుకని నేను అట్లా తెచ్చేసాను అనమాట. ఎవరన్నా అడిగినా కూడా ఇవ్వచ్చు కదా అన్నట్టు వేసాను అనమాట. ఎలా ఉందండి మా లక్ష్మణ ఫలం? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.